హరే కృష్ణ, అందరికీ నమస్కారం. ఏమండి, లాస్ట్ ఇయర్ వీడియో అయితే పెడుతున్నానండి. ఈ సంవత్సరం అయితే చేసిన తర్వాత పెడతాం కదా చేసేటప్పుడు, అందుకని చెప్పేసి వీడియో అయితే నేను పెట్టాలనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ అయితే నేను పెట్టలేకపోయానండి, ఎందుకంటే ఆ రోజు చాలా జ్వరంగా ఉంది నాకు. రండి, లాస్ట్ ఇయర్ ఎలా చేసుకున్నామో చూపిస్తాను. మా కుమారి గారునండి, అలాగే అనిత, ఇద్దరు కూడా ఇక్కడే ఉన్నారండి. అందుకని ముగ్గురం కలిసి అయితే చేసుకున్నాము మేము. చాలా బాగా చేసుకున్నామండి. మీకు ఆ జ్ఞాపకాలు నేను చూపిస్తున్నాను. అనిత అండి మార్నింగే లేచి మొత్తం గుమ్మాలన్నీ తుడిచి ముగ్గులు పెట్టేసండి. తనకు చాలా భక్తి ఎక్కువ అండి, అసలు మామూలు భక్తి కాదండి, ఎప్పుడు పూజల్లోనే ఉంటుంది తనైతే. పైన అండి శివుడి యొక్క ఫోటో తీసుకుని వెళ్ళాము మేము, మేడపైన చేసుకున్నాము. అలాగే ఆవు పిడకలండి, కొంచెం గడ్డి అని, ఆవు పిడకలని ఇవన్నీ తెచ్చుకున్నామండి పైకి. నేను ప్రతి సంవత్సరం కూడా మా పాలాయన ఇస్తాడు, ఆవు పేడిస్తాడు. దాంట్లో పిడకలు కింద చేసుకుని ఆరబెట్టుకునండి ఈరోజు చేసుకుంటాము. అయితే మా పైనే ఉన్నాయండి చిక్కుడుకాయలని కోసుకునండి మేము. రథం అయితే చిక్కుడుకాయల రథం అయితే చేసుకుంటున్నాము. సరిగా రావట్లేదు, కుమారిగా చేస్తున్నారండి. ఆమెకైతే బాగా వచ్చాయండి, ఎందుకంటే పల్లెటూరు, ప్రతి సంవత్సరం వాళ్ళైతే ఖచ్చితంగా చేసుకుంటారు. మనకి టౌన్లో కాబట్టి ఒక్కొక్కసారి అన్నీ దొరకవు కదా. ఆమెకైతే అది అప్పగించేసన్నమాట. ఇంకా తనైతేనండి ప్రసాదం వండుతుందన్నమాట. బెల్లం వేస్తుందండి ఆవు పాలల్లో. అదిగోండి మా రథం చూసారా ఎంత బాగా చేశారని. రథం అయితే రెడీ అయిపోయిందండి. లేకపోతే ఇక్కడ పూజ దగ్గర అండి పళ్ళన్నీ తెచ్చుకున్నమాట. మాకు ఆ రోజైతే అండి ఇవి దొరకలేదు, మార్కెట్కి వెళ్ళండి రేగుపళ్ళు అయితే తెచ్చుకున్నాము. పూజ అయితే తను చేసేస్తుంది. తను చేసిన తర్వాత నేను చేసుకుందామని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను. ఎండ అయితే బాగా వచ్చేస్తుందండి పైకి, చాలా ఎక్కువ ఎండ ఉంది. ముగ్గురం పైనేమో ఇది పెట్టుకొని ఏం పెట్టుకోవాలో అర్థం కావట్లేదు, కానీ చాలా హ్యాపీగా అయితే చేసుకున్నామండి. తర్వాత ఏమో ఆమె నాకు బొట్టు పెడుతుందన్నమాట అనిత. చాలా బాగా జరిగిందండి. ఎలా ఉందో.